రాత్రి సమయంలో మీ ఇంట్లో మీరు ఒంటరిగా ఉండి ఇల్లు మొత్తము చాలా సైలెంట్గా ఉన్నప్పుడు, మీకు ఎటువంటి సౌండ్ అనేది వినపడనప్పుడు, మీ ఫోన్లో ఎటువంటి మెసేజెస్ మీకు రానప్పుడు, ఎందుకంటే ఒకానొక టైంలో మీ మొబైల్లో ఫుల్ ఆఫ్ మెసేజెస్ వస్తూ ఉంటాయి. కానీ ఆ సమయంలో మీ ఫోన్లో ఎటువంటి మెసేజెస్ రాకుండా ఎంటీగా ఉన్నప్పుడు, నీకు కంపెనీ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేనప్పుడు, కానీ ఆ సమయంలో నీకు కంపెనీ ఇచ్చేవాళ్ళు ఒక్కరు ఉన్నారు, మీరు మర్చిపోతున్నారు. అది ఎవరో కాదు, మీ మనసే. డబ్బున్న వాళ్ళతో లేకపోతే పరపతున్న వాళ్ళతో మనకు బంధం, బంధుత్వం ఉంటే మనము గొప్ప స్థాయికి ఎదగచ్చని అనుకుంటూ ఉంటాము. కానీ అది చాలా తప్పు. నీ మనసుతో నీకు నిజమైన బంధం అనేది ఎప్పుడు ఏర్పడుతుందో, ఒంటరితనాన్ని కూడా నువ్వు ఎంజాయ్ చేసినప్పుడు, నీకు నువ్వు కంపెనీ ఇచ్చుకున్నప్పుడు, నీ మనసుతో నీకు ఏర్పడే బంధం చాలా స్ట్రాంగ్ అయినప్పుడు నువ్వు ఒక మంచి పొజిషన్లోకి వెళ్తావు. వేరే వాళ్ళని నమ్మడం కన్నా నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడే చాలా సంతోషంగా ఉంటావు.